DhanaTrayodashi కంటే ముందే గజకేసరి రాజయోగం, ఈ రాశులకు పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనప్రదమైన గజకేసరి యోగం ఈ మూడు రాశుల వారికి బలంగా ప్రభావితం కానుంది. అందులో ముందుగా వృషభ రాశి వారు ఈ యోగం వల్ల వృత్తి జీవితంలో ఎదుగుదల, ఆర్థిక అభివృద్ధి, కుటుంబ సంతోషం పొందుతారు. వ్యాపారులకి కూడా మంచి లాభాల సూచనలు ఉన్నాయి. ఇక మిథున రాశి వారికి గజకేసరి యోగం వల్ల అదృష్టం మెరుగవుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. విద్యార్థులకి, ఉద్యోగస్తులకి విజయాలు దక్కుతాయి. అలాగే కన్యా రాశి వారికి ఈ యోగం శుభప్రదంగా ఉండి దీర్ఘకాలిక లక్ష్యాలు సాధించే శక్తిని ఇస్తుంది. పెట్టుబడులు, వ్యాపార నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా శ్రేయస్సు పెరుగుతుంది. మొత్తం మీద ఈ గజకేసరి యోగం ఈ మూడు రాశుల వారికి జీవితాన్ని సానుకూల మార్గంలో మలుస్తూ ధన, ఐశ్వర్యం, విజయాల్ని అందించే శుభయోగంగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.